నమస్కారము. మరి దర్శకులు జాని డాసన్ గారు మరి మన మధ్యలో ఉన్నారు. మరి ఈరోజు పరిచర్య అంతా కూడా మరి వారే చూస్తారు. ఈ సమయంలో ముందుగా మరి ఆరాధన సమయాన్ని కలిగి ఉంటాము. దేవునికి వాక్యాన్ని వారు ఇస్తారు. ఇచ్చిన తర్వాత కొంత సమయం మనం ఆరాధన సమయాన్ని కలిగి ఉంటాము. దయచేసి మీరందరూ కూడా మరి అటెన్షన్ శ్రద్ధగా విని మరి దేవుని సన్నిధిలో మనం భయభక్తులు కలిగి ఉండాలని మీకు అందరికీ మనవి చేస్తున్నాం. అన్న వచ్చి ఇప్పుడు ఆరాధన వాక్యాన్ని మనతో పంచుకుంటారు. ప్రేమన్న.
Praise the Lord, all brothers and no, there are no sisters, so only brothers.
Praise Lord, praise Lord, praise.
<laughs> Praise the Lord. Yeah. Some of you may know me, but most may not know me.
బహుశా మీలో కొందరికి నేను పరిచయం అయ్యి ఉండొచ్చు, అనేక మందికి నేను తెలియకపోయి ఉండొచ్చు.
It's not important to know who I am,
నేను ఎవరన్నది ఇప్పుడు అంత ప్రాముఖ్యమైనది కానప్పటికీ,
but I want to begin by saying a few words about my father,
అయితే మా తండ్రి గారి గురించి కొన్ని మాటలు చెప్పి ఆరంభిద్దాం అనుకుంటున్నాను.
because I can never ever forget him.
ఎందుచేతనంటే నేను ఎప్పటికీ ఎన్నటికీ కూడా ఆయన్ని మరవలేను.
My father is Brother C.E. Dawson.
మా నాన్నగారి పేరు సిఈ డాసన్ గారు.
He was born in a Christian family, a nominal Christian family.
ఆయన ఒక నామకార్థ క్రైస్తవ కుటుంబంలో జన్మించినవాడు.
In the year 1943, he came to know the Lord Jesus as his personal savior.
1943వ సంవత్సరంలో ప్రభువైన యేసుక్రీస్తుని ఆయన సొంత రక్షకునిగా ఆయన గుర్తించారు.
He went to Joshua to have a look at Brother Bakht Singh.
సోదరు భక్తసింగ్ గారిని కలవాలని యెహోషామాకు ఆయన వెళ్ళారు.
And he was very busy, so he asked Brother A.J. Flack to talk to my father.
సోదరు భక్తసింగ్ గారు తీరిక లేకుండా ఉన్న కారణాన సోదరు ఏజే ఫ్లాగ్ గారిని భక్తసింగ్ గారిని కలపమని అడిగి ఉంటున్నారు.
Brother Bakht Singh busy not to come. Brother A.J. Flack.
That's what I said. Yes.
Thank you.
సోదరు భక్త్ సింగ్ గారు తీరిక లేకుండా ఉన్న కారణాన సోదరు భక్త్ సింగ్ గారిని కలపమని ఏజే ఫ్లాగ్ గారిని ఆయన అడిగారు.
లేదు, Brother A.J. Flackతో మాట్లాడమని చెప్పి పంపించేస్తాను.
ఓకే, I'm sorry, క్షమించండి. భక్త్ సింగ్ గారు తీరిక లేకుండా ఉన్న కారణాన భక్త్ సింగ్ గారిని కలవడానికి కుదరదు, ఏజే ఫ్లాగ్ గారు ఉన్నారు, ఈయన కలిసి వెళ్ళండి అని చెప్పేసి పంపించేశారు.
And Brother A.J. Flack led my dad to know the Lord as his personal savior.
కాబట్టి ఏజే ఫ్లాగ్ గారు ప్రభువైన యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించేలా మా తండ్రి గారిని నడిపించిన వారుగా ఉంటున్నారు.
This was on the 25th of April, 1943.
ఇదంతా కూడా 1943వ సంవత్సరం 25వ తారీఖు ఏప్రిల్ మాసంలో జరిగింది.
And within 2 years of his coming to know the Lord as his personal savior, he offered his life for full-time service in 1945.
కేవలం 2 సంవత్సరాల సమయం వ్యవధిలోనే ప్రభువైన యేసుక్రీస్తుని ఆయన పూర్ణకాలం, సంపూర్ణ కాలం సేవించేలా మా తండ్రి గారు నిర్ణయించుకున్నారు.
And he came in contact with the Bakht Singh in full-time service.
ఆ రీతిగా సంపూర్ణ కాల సేవలో మా సోదరుడు భక్త్ సింగ్ గారితో కలిసి ప్రయాణం చేసిన వారు ఉంటున్నారు.
And he was with him for 40 years
ఇంచుమించుగా దాదాపు 40 సంవత్సరాలు ఆయనతో కలిసి కలిసి నడిచిన వారు ఉంటున్నారు.
until the Lord called him home in the year 1985.
1985వ సంవత్సరంలో పరమగృహానికి ప్రభు పిలుచుకునేంత వరకు కూడా సోదరు భక్త్ సింగ్ గారితో ఆయన కలిసి నడిచిన వారు ఉంటున్నారు.
See, those days when the Lord called his people, his servants for full-time service, they were very much dedicated to the Lord.
ఆ దినాల్లో సంపూర్ణ కాల సేవకు ప్రభు పిలుచుకున్నప్పుడు వారు ఎంతో కఠినంగా మనస్ఫూర్తిగా ప్రభుని సేవించిన వారు ఉన్నారు.
Because those were the beginning days.
ఎందుచేతనంటే అవి ఆరంభ దినాలు కనుక.
They won't even have money to have 3 meals a day.
ఆ దినాల్లో 3 పూట్ల భోజనానికి కూడా వారి దగ్గర తగినంత సదుపాయం ఉండేది కాదు.
And even during the last days of his life,
తన జీవితకాలం చివరి దశలో కూడా
he wanted to go to Delhi to preach the gospel to the university students in the IIT in Roorkee.
Roorkee అనే ప్రాంతంలో ఐఐటి స్టూడెంట్స్కి సువార్త ప్రకటించాలని ఢిల్లీలో ఆయన ఎంతో ఆశ కలిగి ఉన్నాడు. ఆయన చివరి దినాల్లో కూడా
And while he was sharing his testimony,
తన యొక్క సాక్ష్యాన్ని పంచుకుంటున్న సమయంలో
he suffered a massive heart attack.
ఆయన గుండెపోటుకి గురై ఉంటున్నారు.
And we sent him as a live person and received his mortal remains.
సజీవంగా ఆయన్ని ఆసుపత్రికి పంపించి ఆయన యొక్క భౌతిక దేహాన్ని తిరిగి మేము పొందిన వారు ఉంటున్నాం.
And this made a deep impression on my own life.
నా యొక్క సొంత జీవితంలో, స్వీయ జీవితంలో ఇది ఎంతగానో ప్రభావం చూపించింది.
I said, Lord, where my father died, I want to go there.
నేను అన్నాను, ప్రభువా, ఏ స్థలంలోనైతే నా తండ్రి మరణించాడో ఆ స్థలంలో మరలా నేను ఆరంభించాలనుకుంటున్నాను అన్నాను.
And the Lord wonderfully opened the way for me to go to Delhi.
అద్భుతమైన రీతిలో ఢిల్లీకి పోవడానికి ప్రభు నాకు మార్గం తెరిచిన.
And it's a very difficult story.
అది ఒక కఠినమైన గాథ.
The place where we are laboring is in Uttar Pradesh.
మేము ప్రయాసపడే ప్రాంతం అది ఉత్తరప్రదేశ్లో ఉంటున్నది.
We have been around that place for now more than 40 years.
ఇప్పటికీ ఇంచుమించుగా 40 సంవత్సరాలు ఎక్కువగానే, 40 సంవత్సరాల కంటే ఎక్కువగానే మేము ఆ స్థలంలో పరిచయిస్తున్నాము.
We have read in the newspaper, shoot at sight.
News పేపర్స్లో, వార్తాపత్రికల్లో మనం చూస్తూ ఉంటాం, అక్కడ ఎవరైనా కనబడితే కాల్చివేసే ప్రాంతం అది ఉత్తరప్రదేశ్.
So we are living in such a place.
అటువంటి కఠిన ప్రాంతంలో మేము జీవిస్తున్నాం.
The moment few believers get together, the people come there.
అక్కడ ఎవరైనా కొద్దిమంది విశ్వాసులు వారు సమకూడితే చాలు, అక్కడ ఉంటున్న అన్యులు వచ్చి భయంకరంగా ప్రతిఘటించే వారు ఉంటారు.
And we are very badly beaten.
మేమెంతో కఠినంగా కొట్టబడ్డాం అనేకసార్లు.
Our Bibles are torn,
మా బైబిల్ చించివేయబడ్డాయి.
and they have no mercy on us. They have no mercy on us.
అటువంటి పరిస్థితుల్లో కూడా మా పైన ఎటువంటి కనికరము లేదు వారికి.
So we have labored there for 40 years.
అటు రీతిలోనే 40 సంవత్సరాలు మేము అక్కడ ప్రయాసపడుతూ ఉంటున్నాం.
And the Lord has still put us in the land of the living.
అయితే ప్రభు ఇంకా సజీవుల భూమిలో మమ్మల్ని సజీవులుగా ఉంచుంటున్నాడు.
And now the Lord has been leading us to come back to Andhra Pradesh.
ఇప్పుడు తిరిగి ఆంధ్రప్రదేశ్కి రావటకు ప్రభు మమ్మల్ని నడిపిస్తున్నాడు.
Maybe in another 2-3 months we will shift to Hyderabad.
బహుశా ఒక 2-3 మాసాల్లో మేము తిరిగి హైదరాబాద్కి వచ్చే వారంగా ఉంటాం.
Now to end the story very shortly,
కాబట్టి ఇప్పుడు ఈ సాక్ష్యపు గాథని క్లుప్తం చేయడానికి
wherever I go and see the assemblies, good pandals and lot of people there.
మంచి మంచి సదుపాయాలు అంటున్న పండాల్స్, పెద్ద పెద్ద అసెంబ్లీస్ చూస్తున్నప్పుడు
For the past 11 months, we have not met physically.
నాకు కొంచెం అసూయగా ఉంటుంది. ఎందుకంటే గడిచిన 11 మాసాలుగా ఇటువంటి పరిస్థితులు ఏవి కూడా ఉత్తరప్రదేశ్లో మేము చూసి ఉండలేదు.
Because as I told you, the moment we assemble, there is an assault on us.
ఎందుచేతనంటే మేము ఏ క్షణమైనా మేము ఈ రీతిగా సమకూడి వస్తే వెను వెంటనే మా పైన ప్రతిఘటన ఉంటుంది.
So it's a very sad story, but I request each one of the God servants here to pray for us.
అదెంతో విచారకరమైన గాథ. అయితే ఇక్కడ ఉంటున్న దైవ సేవకులందరినీ కూడా మా నిమిత్తమై ప్రార్థన చేయమని, ప్రార్థించమని కోరుకుంటున్నాం.
The name of our assembly is Shechem House of Worship.
మా యొక్క సమాజపు పేరు షెకెము ప్రార్థన మందిరం, సహవాస మందిరం.
And this is located in Ghaziabad,
ఇది గజియాబాద్లో ఉంటుంది,
and it's in Uttar Pradesh.
Uttar Pradesh గజియాబాద్లో ఉంటుంది.
So how many of you will promise me that you will pray for us?
కాబట్టి మా నిమిత్తమే ప్రార్థన చేస్తామని ఎంతమంది వాగ్దానం చేస్తారు?
I am so grateful to each one of you.
మీకు అందరికి కూడా నేను కృతజ్ఞ.
Now, before we go to worship,